హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఊరికి వెళ్ళాము. మా అత్తమ్మ అయితే తీయమనింది, నేనైతే వీడియో తీస్తున్నా, అందుకే వీడియోలో కానరాలేదు. మా అత్త చేను చూద్దాం అట్లా పోయి అనింది, అందుకని పోతున్నాము చేను చూడడానికి. వానమాడం కూడా ఫుల్గా ఉంది, అట్లే చల్ల గాలి చాలా అంటే చాలా బాగుండే, వాతావరణం చాలా బాగుంది. అలాగే మళ్ళీ అక్కడ ఏం లేవనేసి మళ్ళీ ఇటు వచ్చేసినాము. మా అత్తమ్మ చిన్నగా నడుస్తుంది, ఎక్కువ నడచలేదు స్పీడుగా, కాళ్ళ నొప్పులు, అందుకని చిన్నగా నడుస్తుంది. వాళ్ళు మా అత్త మా అన్న వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు. మేమైతే చేను చూడడానికని వెళ్తున్నాము. చెట్లు అయితే చాలా బాగున్నాయి, యాప చెట్లు అలాగే కానిగ చెట్లు. ఇప్పుడైతే మేము చేనులోకి వెళ్తున్నాం. అలాగే కారు కూడా వెళ్తుంది, మెయిన్ రోడ్ అనమాట అది. ఇప్పుడైతే మేము చేనులోకి పోతున్నాము. చేనులు అయితే దున్ని పెట్టినారనమాట, కందేసింటారు, తీసేసి మొత్తము. వాతావరణం చూడండి, చాలా మబ్బు నిండుకుపోయింది వాన పడడానికని. ఒక దిక్కు ఎండ, ఒక దిక్కు వాన పడని లేసింది. ఇవైతే దున్ని పెట్టేసినారు చేన్లు విత్తనాలు వేయడానికి. వాన పడేస్తే పత్తులు కంది వేస్తారు. రాళ్ళు కూడా ఉన్నాయి. ఇదైతే చోలకాయ తోట. చోలకాయ తోటలోకైతే మేము వచ్చేసినాము. మా అత్త నేను తెంపుతా అంటే, లేలే పాప నేను తెంపుతా కానీ నువ్వెందుకు తెంపుతావని మా అత్త తెంపుతుంది. మా అత్తమ్మ అవి టేకు చెట్లు అంటారు, టేకు చెట్లు. అలాగే చోలకాయ తోట అయితే ఇటు పోయిందనమాట. ఏడన్నా ఉంటే చోలకాయలు తెంపుకుందామని చోలకాయ తోటలోకి వచ్చేసినాము.
చూస్తుంది మా అత్త ఏడ ఏడున్నాయో చోలకాయలు తెంపుదామని. దగ్గరికి వచ్చి చూపిస్తుంది టేకు చెట్లని. అలాగే చోలకాయలు అయితే కానొచ్చినాయి మా అత్తమ్మకి. ఇంకా చోలకాయలు తెంపుతుంది. అట్లా దానికి ముళ్ళులు కూడా ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా తెంపుకోవాలి చోలకాయలు. అలా ఒక్కొక్కటైనా తెంపచ్చు, లేదంటే ఒక కొమ్మకు దండిగా ఉంటాయి కాబట్టి అట్లే విక్కుతుంది. చూపిస్తుంది చూడండి మీకు బాగా చెట్టు మీద కాబట్టి బాగా పచ్చగా అలాగే ఫ్రెష్గా కూడా ఉన్నాయి చోలకాయలు. అలా కొమ్మ పట్టుకొని తెంపాలి. మన చోలకాయలు అంటారు. నాటు చోలకాయలు అయితే ఇంకా లావు ఉంటవి. ఇవి మన చోలకాయ కాబట్టి కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొమ్మ కొమ్మని వికేసింది మా అత్తమ్మ. చూపిస్తుంది. అలాగే మీకు చూపిస్తుంది మొత్తం చోలకాయ తోటనే. అంత గడ్డి చాలా పెరిగిపోయింది, ఇంకా అయిపోయింది అన్నట్టు తోట ఇంకా వదిలేసినాము, తోట కూడా వదిలేసినారు. చాలా పచ్చగా ఉంది మొత్తం పొలాలు అయితే చాలా బాగున్నాయి పంటలు. వాన పడినందుకు మొత్తం దున్ని పెట్టేసినారు, విత్తనాలు కూడా వేస్తారు. వల్ల టేకు చెట్లే మొత్తం దండలు అంటారు అవి, దండలకి టేకు చెట్లు నాటేసినారు. ఇదంతా అయితే చోలకాయ తోటనే. ఇంకా మేమైతే తెంపుకోవడం అయిపోయింది చోలకాయలు. చూస్తుంది ఇంకా ఏడన్నున్నాయో అని మా అత్తమ్మ నడుచుకుంటూ అలా పోయి తెంపుకుంటుంది. మా అత్తమ్మ మా మామయ్య అందరం కలిసి పోయినాము. మా పిల్లలు అయితే రాలేదు. అక్కడ బోరు కూడా వేసుకున్నారు. అలాగే బోరు అది.
ఇక్కడ కూలీలు కూడా ఉన్నారు తోటలో. ఇంకా తెంపుకుంటూనే ఉంది మా అత్తమ్మ అయితే, చోలకాయలు పీకుతూనే ఉంది. అలాగే చాలా చల్లగా ఉంది వాతావరణం అయితే, వానమడం లేసింది. అసలు చల్ల గాలి వస్తుంది. అయితే అయిపోయింది. మేము మా అత్తమ్మని ఒక ఫోటో దిగత్తమ్మంటే జుట్టు అలా అనుకొని నీట్గా నిలబడింది. ఒక ఫోటో దింపుతామంటే బాగా ఒక ఫోటో అయితే దిగింది మా అత్తమ్మ. ఇంకా అయిపోయినాయి చోలకాయలు అయితే పీక్కున్నాం మేము. తెంపుకొని ఇంకా వచ్చేస్తున్నాం అనమాట కారు దగ్గరికి. ఇంకా నడుచుకుంటూ అలాగా చిన్నగా తెంపుకొని తోట అంతా చూసేసి వచ్చేస్తున్నాము. మేమైతే కార్ దగ్గరకు వస్తున్నాము. మా అత్తమ్మ కూడా నడుస్తుంది, నేనైతే ఆ వీడియో తీస్తున్నాను. నాకు రాదులే పాప తీయనీకే, నువ్వే తీసుకో, నేను చూపిస్తా పొలాలన్నీ, మా అమ్మ వాళ్ళ చేన్లు, మా చిన్నాన్నోళ్ళ చేన్లు అని చెప్పింది. అందుకోసమని ఇంకా నేనే తీసుకున్నాను. మా అత్తమ్మనే మొత్తం కానొస్తుంది వీడియోలో. అలాగే మా అత్తమ్మ, మా మామయ్య కూడా ఉన్నాడు, మీకు చూపిస్తా. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చేసినాము. అలాగే మా మామయ్య ఆడున్నాడా అని బుడుకుతుంది మా అత్తమ్మ అయితే. ఆడే ఉన్నాడు, కానొచ్చినాడు, చూసింది. ఒక ఫోటో దిగండి అంటే మా మామ అయితే అడ్డు అని చెప్పేసి నిలబడినాడు. ఇంకా మళ్ళీ దిగంలే అండ్రి, సరేలే అని ఇంకా ఇద్దరు నడుస్తున్నారు. ఎక్కడ పోయినా ఇద్దరు పోతారు, ఒక్కరైతే అస్సలు పోరు. మా అత్తమ్మ మా మామయ్య ఇద్దరు కలిసి పోతారు, ఇద్దరు కలిసి వస్తారు. అలాగే అక్కడైతే మా జేజీ కూడా కూర్చుంది, ఫోన్ మాట్లాడుతుంది అనమాట. ఇంకా కూర్చుంటున్నాము అయితే తిరిగేసి వచ్చి కొంచెం అలసిపోయినారు బాగా, అందుకని ఇంకా అయిపోయింది. మేమైతే కార్లో వచ్చేసినాము. ఆవులు, ఎద్దులు, బండ్లు, ఇండ్లు చాలా అంటే పల్లెటూరు చాలా బాగా ఉంది. పనులకు పోయి వచ్చేటోళ్ళు, సాయంకాలం అయింది మేము వచ్చేసరికి, అందుకని పోయేటోళ్ళు అందరూ బాగా చిన్నపిల్లలు ఆడుకోవడము, అలాగే బాగా అలాగే ఆవులు మేత. ఇదైతే రాగిటి పొలం అంటారు, నల్లగా ఉంటుంది రాగిటి పొలం. దాంట్లో శనగ మాత్రమే వేస్తారనమాట. ఇక్కడ మట్టివి ఎర్రమన్ను ఏదైనా వేయచ్చు పంట. అలాగే ఇదైతే రాగటి ఏరుతున్నారు ఇత్తనాల కోసమని. దాంట్లో పత్తి కూడా నారుతారు. పొలాలు చాలా ఉన్నవి అక్కడ. మొత్తం సేద్యం అంటే దున్నేసి పెట్టేసినారు. ఇంకా పూలు, చెట్లు దండలకి, అలాగే గొర్రెలు మేకలు కూడా పోతున్నవి. సాయంకాలం అయింది కాబట్టి అవి ఇండ్లకు పోతుంటాయి, అందుకని దండిగా అయితే మేము బాగా పొలానికి పోయి బాగా హ్యాపీగా ఒక రోజంతా గడిపేసి అలాగే అక్కడే భోజనం చేసుకొని ఇంకా ప్రయాణం చేసి కారులో ఇంటికైతే వచ్చేస్తున్నాం మేము. అవి సీని తోటలు, సపోటా తోటలు అనమాట. కూరగాయలు కూడా పెట్టుకున్నారు అక్కడక్కడ అమ్మడానికి. అలాగే సాయంత్రం అయ్యేసరికి ఇండ్ల ముందర కూర్చుంటారు అనమాట. అలాగే ఆటోలు నడుచుకుంటూ పిల్లలు పోతున్నారు, అలాగే కుక్క పిల్ల కూడా పోతుంది.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మీ ఊరిలో కూడా ఎంజాయ్ చేయండి.